మరికొద్ది నెలల్లో ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ లోక్సభ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఇంకేముంది, మన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ వైసీపీకి సంబంధించి గెలుపు గుర్రాలు ఎవరు? మన తెలంగాణలో కేసీఆర్ అయితే వాళ్ళ పార్టీలో ఎవరైతే గెలుచున్నారో అందరికి సీట్లు ఇచ్చారో ఎక్సెప్ట్ ఒక త్రీ ఫోర్ మెంబర్స్. వాళ్ళు ఏం చేశారు, వేరే పార్టీలోకి వెళ్ళిపోయారు. వేరే పార్టీలోకి వెళ్ళి వెళ్ళగానే ఘోరాతి ఘోరంగా కేసీఆర్ని, కేటీఆర్ని, హరీష్ రావుని తిట్టి తిట్టి తిట్టకుండా తిడతా ఉన్నారు. రాజకీయం అంటేనే అంత. ఇప్పుడు ఏపీలో వచ్చేసి ఆ రకమైన పాసిబిలిటీ ఉందంటే వైసీపీ నుంచి వచ్చే వాళ్ళని చేర్చుకునే అంత సాహసం ఇప్పుడు ఎవరు చేసేటట్టుగా లేరు. ఇన్ కేస్ వాళ్ళు జెన్యున్ రా బాబు అండ్ వాళ్ళ రీజన్స్ కరెక్ట్గా ఉన్నారా, జనాల వాళ్ళకి పర్లేదా, మంచి మైలేజ్ ఉందిరా బాబు అనుకుంటే, జస్ట్ లైక్ ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఇటువంటి వాళ్ళు తప్ప. ఇప్పుడు అలా వైసీపీ నుంచి వేరే సైడ్ వెళ్ళే వాళ్ళు కూడా ఇప్పుడు ఎవరికి మనకు కనిపించట్లా. మరి జగన్ ఆ రకంగా అష్టదిగ్బంధనం చేశాడో లేదన్నప్పుడు మరి ఆ రకంగా ఫ్రెండ్లీగా ఉన్నాడో మనకు తెలియదు. కానీ కొత్తగా లేటెస్ట్గా న్యూస్ ఒకటి బయటకు వచ్చింది. ప్రజెంట్ ఉన్నటువంటి వైసీపీ మంత్రుల్లో ఇరవై ఐదు మందిలో కూడా సగానికి మాత్రమే, అది కూడా పదకొండు నుంచి పన్నెండు మందికి మాత్రమే ఈసారి అసెంబ్లీ సీట్లు ఇచ్చే అవకాశం ఉంది. కొంతమందిని వచ్చేసి లోక్సభకు పంపే అవకాశం ఉంది, లేదంటే ఎంపీ సీట్లు ఇస్తారు. పంపాలా లేదా జనాలు డిసైడ్ చేస్తారు. మరి కొంతమందిని హోల్డ్లో పెట్టి ఆ తర్వాత ఎమ్మెల్సీ ఇవ్వటం, ఇంకేదైనా నామినేటెడ్ పోస్టులు ఇవ్వచ్చు అని అంటున్నారు. ఎందుకేంటంటే జనాలలో వ్యతిరేకత. వాస్తవానికి వ్యతిరేకత జనాల్లో ఎవరి మీద? జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద. అది ఆయన ఏమంటాడు, ఏ మీ నియోజకవర్గంలో మీ మీద ఉంది నా మీద ఎందుకుంటుందే అంటాడు. ఓట్లు మాత్రం జగన్ చూసేస్తారు, వాళ్ళు గెలిచింది జగన్ వాళ్ళే అని ఆయన అనుకోవాలి. నిజమే అది కూడా. కానీ ఇప్పుడు ఓటమి చెందుతున్నారంటే జగన్ వాళ్ళు కాదు, అది వాళ్ళ వల్ల. అలా మనకు వచ్చిన సమాచారం one by one one by one చెప్తా. ఫస్ట్ గుమ్మనూరు జయరాం ఎవరైతే ఉన్నారో ఆయనకి సంబంధించి ఈసారి అసెంబ్లీకి పంపుదాం అనుకున్నప్పుడు ఆలూరు నుంచి పోటీ చేయించాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నారట. లేదు అని చెప్పేసి నేను కాదు నా కొడుకు ఆలూరు నుంచి పోటీ చేస్తాడు, నేను విత్డ్రా అవుతున్నట్టుగా ఆయన చెప్తున్నారట. సో ఆయనకి అసెంబ్లీ టికెట్ ఇవ్వటం ఈసారి కష్టమని అంటూ ఉన్నారు. నెక్స్ట్ ఉషశ్రీ చరణ్, ఆమెకు వచ్చేసరికి వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళు అవునన్నా కాదన్నా ఆంధ్రప్రదేశ్ కులాన్ని చూసి ఓటు వేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. సో ఆమె కులపోళ్ళు రాప్తాడులో ఎక్కువ ఉన్నారట, అనంతపురం జిల్లా రాప్తాడు. అక్కడ ఆమెకి ఎమ్మెల్యే సీట్ టికెట్ ఇవ్వచ్చు, ఒకవేళ కాదంటే హిందూపురానికి ఎంపీ టికెట్ ఇవ్వచ్చు అంట. I'm sure ఖచ్చితంగా ఆయన ఏం పేరు, అతని పేరు మాధవే కదా, హిందూపురం ఎంపీ. అతనికైతే నాకు తెలిసి సార్ ఎంపీ టికెట్ అయితే ఖచ్చితంగా ఇవ్వరు. తర్వాత తమ్మినేని సీతారాం ప్రజెంట్ వచ్చేసి అసెంబ్లీ స్పీకర్గా ఉన్నారు. ఆయన కూడా ఎంపీ టికెట్ ఇవ్వాలన్న ఆలోచనలో ఉన్నారట. ప్రజెంట్ ఆయన ఎమ్మెల్యే కదా, సో అది. తర్వాత ధర్మాన ప్రసాదరావు కూడా ఆల్మోస్ట్ ఎంపీ టికెట్ అది కూడా శ్రీకాకుళం నుంచి ఇద్దామని చెప్పి డిసైడ్ అయినారట. సో ఎమ్మెల్యే టికెట్ కాదు. నెక్స్ట్ గుడివాడ అమర్నాథ్, ఇతను వచ్చేటప్పటికి లోక్సభ అనకాపల్లి నియోజకవర్గం ఉంది లోక్సభకు సంబంధించి. సో దాని నుంచి ఆయన పోటీ చేద్దాం అనుకుంటున్నారట. బట్ అతను మాత్రం లేదు, అసెంబ్లీగా పోటీ చేద్దాం నిధులు అతను ఉన్నాడట. నెక్స్ట్ జోగి రమేష్, ఇతనికి సంబంధించి ఎంపీగా పోటీ చేపిద్దాం ఎదురు విజయవాడ ఏలూరు అని చెప్పేసి అంటూ ఉంటే అతను మాత్రం మైలవరం నియోజకవర్గం నుంచి అసెంబ్లీకి పోటీ చేద్దాం ఆలోచన అతను ఉన్నాడట. తర్వాత టికెట్లు కన్ఫర్మ్ అయింది ఎవరికి ఏంటి అన్నప్పుడు పెద్దిరెడ్డి, సో గనుల శాఖ మంత్రి, పేరుకే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా చాలా విషయాల్లో పెద్దిరెడ్డి చూసుకోండి చెప్పేసి బయట టాక్ కూడా ఉంది. తర్వాత ముస్లిం అయితే అంజన్ అంజు ఉప ముఖ్యమంత్రి ఉన్నారు కదా, అంజన్ భాష సంథింగ్, అంజాద్ భాష ఎగ్జాక్ట్లీ. సో ఆయన టికెట్ కూడా కన్ఫర్మ్ అయిందట. బొత్స సత్యనారాయణ రీసెంట్గా ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగింది, ఆయన ఎంపీకి వెళ్దామని ఆలోచన అన్నాడట. బట్ లేదని మీరే కంటెస్ట్ చేయాలి చీపురుపల్లి నుంచి అని చెప్పేసి అంటున్నారట. సో ఆయన టికెట్ కన్ఫర్మ్. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆయనకి టికెట్ కన్ఫర్మ్. తర్వాత ఆదిమూలపు సురేష్, ఈ ఆదిమూలపు సురేష్ సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు ఆయన్ని ఈసారి ఎర్రగొండపాలెం నుంచి కాకుండా కొండేపు నుంచి పోటీ చేపిద్దని చెప్పేసి అనుకుంటున్నారట. ఆయన కూడా అదే ఆలోచిస్తున్నాడట. సో ఆయనకి ఎమ్మెల్యే టికెట్ కన్ఫర్మ్. తర్వాత కాకాని గోవర్ధన్ రెడ్డి, సో ఆయన కూడా ఆల్మోస్ట్ ఎమ్మెల్యే టికెట్ కన్ఫర్మ్ అట. దాడిశెట్టి రాజాకి M L A ticket confirm. Taneti Vanitha M L A ticket confirm. ఒకవేళ కోవూరులో కనుక నియోజకవర్గాలకు సంబంధించి ఎస్సీ కదా, ఒకవేళ ఎవరైనా వేరే వాళ్ళకి ఇద్దాం అనుకున్నట్టయితే ఈ నియోజకవర్గం మారచ్చు అని చెప్పేసి అంటూ ఉన్నారు. తర్వాత దాడిశెట్టి రాజా ఆల్రెడీ మాట్లాడుకున్న ముత్యాల రాజు, సో ఈయన కూడా డిప్యూటీ సీఎంగా ఉన్నట్టుకున్నాడు. సో ఆల్మోస్ట్ ఇతను కూడా ఎమ్మెల్యే టికెట్ కన్ఫర్మ్ అయింది. తర్వాత సీదిరి అప్పలరాజు, అతను కూడా ఎమ్మెల్యే టికెట్ కన్ఫర్మ్ అయినట్టే. అయితే ఈమె ఉన్నారు కదా రోజా, ఈ రోజాకు వచ్చేసి ఆమె నగర నియోజకవర్గంలోనే కొంచెం కొంచెం ఏంటి ఎప్పటి నుంచో కూడా వ్యతిరేకత మనం ఓపెన్గానే చాలా వీడియోలో వాటిలో ఇట్లో చూస్తూనే ఉన్నాం. సో ఈసారి ఆమె అక్కడ కంటెస్ట్ చేస్తే ఓడిపోవచ్చు, సో ఆమెను హోల్డ్లో పెడతాం మంచిదన్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. టికెట్ అయితే ఆమె కన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదట. సో నగరికి సంబంధించి రోజా గారు. ఆ తర్వాత చూసుకుంటూ ఉన్నట్టయితే నగర అయిపోయింది కదా. నెక్స్ట్ మేరుగు నాగార్జున, ఈయన వేమూరు. ఈయన వచ్చేసి ఈసారి వేమూరు కాకుండా సంతనూతలపాడు నుంచి కంటెస్ట్ చేద్దాం ఆలోచనలో ఆయన ఉన్నాడట నాగార్జున గారు. నెక్స్ట్ విడదల రజని, ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నట్టుకున్నారు ఇప్పుడు ఈమె చిలకలూరిపేట. ఆమెను ఈసారి ఎంపీగా కంటెస్ట్ చేపిద్దాం ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే నర్సరావుపేట లావు శ్రీకృష్ణదేవరాయలకి ఈసారి టికెట్ ఇవ్వచ్చు ఇవ్వవచ్చు అని చెప్పి టాక్ వినిపిస్తూ ఉంది. లేదంటే మరి ఆయన ఎం ఎమ్మెల్యేగా పంపుతారంటే మరి మనకు ఐడియా లేదు. సో రజనీ గారికి కూడా టికెట్ అయితే కన్ఫర్మేషన్ అయితే ఇంకా ఇవ్వాల.
తర్వాత నిజంగా ఇది చూస్తూ ఉంటే నాకు అనిపిస్తూ ఉంది, ఇంతమంది మంత్రులు ఉన్నారా అండ్ ఇంతమందిని ఇప్పుడు ఫస్ట్ టైం వింటున్నాను అనిపిస్తుంది. వీళ్ళ పేర్లు విన్నవే కానీ ఎవరు ఏ శాఖ ఏంటంటే నాకు ఇప్పటికీ తెలియదు, ఒకళ్ళిద్దరే తప్ప. తర్వాత చెల్లుబోయిన వేణుగోపాల్, ఈయనకి సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు ఆల్రెడీ పిల్లి సుభాష్ చంద్రబోస్ ఆయన కొడుకు టికెట్ ఇవ్వాలని అక్కడ, తోట త్రిమూర్తులు వచ్చేసి కూడా ఆయన చెల్లుబోయిన వేణుగోపాల్ వద్దు అని చెప్పేసి ఆయన, సో అది కొంచెం ఇబ్బందిగానే ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. తర్వాత ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి కనుక తీసుకుంటూ ఉన్నట్టయితే ఆయన విషయంలో జ్ఞానేశ్వర్ రెడ్డి, జ్ఞానంద జ్ఞానానంద రెడ్డి జ్ఞానంద రెడ్డి ఆయన వచ్చేసి అడ్డు తగులుతున్నాడట, ఆయన పెద్దిరెడ్డి క్లోజ్ అట. దాంతో నారాయణ స్వామి కూడా టికెట్ ఇవ్వచ్చు ఇవ్వచ్చు అని చెప్పేసి ఒక మాట వినిపిస్తూ ఉంది. తర్వాత అంబటి రాంబాబు, ఈయనేమో సత్తెనపల్లి నుంచి కంటెస్ట్ చేస్తానని చెప్పేసి అంటూ ఉన్నాడు. మళ్ళీ సత్తెనపల్లిలో వచ్చి ప్రజెంట్ ఆయన పట్ల వ్యతిరేకత వ్యక్తమవుతుంది ఒక సామాజిక వర్గంలో, ఆయన కంటెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఓడిపోతారని చెప్పేసి టాక్ వస్తుంది. సో ఆయనకి టికెట్ ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు. నెక్స్ట్ కారుమూరి నాగేశ్వరరావు, తణుకు ప్రజెంట్ మంత్రిగా ఉన్నాడు ఆయన కూడా. ఈసారి జనసేన టీడీపీ కలిసి పోటీ చేస్తున్నాయి కాబట్టి గోదావరి జిల్లాలో జనసేన టీడీపీ అంటే ఇక మిగతా వాళ్ళు తట్టుకుంటే కష్టం. సో తట్టుకునే క్యాండిడేట్ కోసం చూస్తున్నట్టు తెలుస్తూ ఉంది. తర్వాత కొట్టు సత్యనారాయణ, ఈయన విషయంలో కూడా అంతే, జనసేన టీడీపీ కనుక కలిసి కంటెస్ట్ చేస్తే ఆబ్వియస్లీ చాలా మందికి సంబంధించి ఎగ్జిస్టింగ్ మంచి స్ట్రాంగ్గా ఉన్న ఎమ్మెల్యేలు ఓడిపోవటం కానీ, ఆల్రెడీ మంత్రుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఓడిపోవటం కానీ జరిగే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయట. తర్వాత చెల్లుబోయిన వేణుగోపాల్ మాట్లాడడం, కొట్టు సత్యనారాయణ మాట్లాడడం, కారుమూరి నాగేశ్వరరావు మాట్లాడడం, మేరు నాగార్జున మాట్లాడడం, అంబటి రాంబాబు మాట్లాడను, విడదల రజనీ మాట్లాడున్నాం, నగరి రోజా గారు మాట్లాడున్నాం, నారాయణ స్వామి గురించి మాట్లాడున్నాం, తర్వాత సీదిరి అప్పలరాజు గురించి మాట్లాడున్నాము, తర్వాత ముత్యాల గురించి మాట్లాడున్నాము, తానేటి వనిత గురించి మాట్లాడున్నాము, దాడిశెట్టి రాజా గురించి మాట్లాడాం, ఆదిమూలపు సురేష్ మాట్లాడాం, కారుమూరి నాగేశ్వర ఆల్రెడీ మాట్లాడున్నాం కదా, తర్వాత బుగ్గన రాజేంద్ర గురించి మాట్లాడున్నాము, తర్వాత బొత్స సత్యనారాయణ గురించి మాట్లాడాం, అంజద్ బాషా గురించి మాట్లాడాం, పెద్దిరెడ్డి గురించి మాట్లాడున్నాం, జోగి రమేష్ గురించి మాట్లాడాం, తర్వాత గుడివాడ అమర్నాథ్ గురించి మాట్లాడాం, ధర్మాన ప్రసాదరావు గురించి మాట్లాడాం, తమ్మినేని సీతారాం అసెంబ్లీ స్పీకర్ గురించి మాట్లాడాం, అండ్ ఉషశ్రీ చరణ్ గురించి మాట్లాడాం, గుమ్మనూని గుమ్మనూరు జయరాం ఆయన గురించి కూడా మాట్లాడాం. నాకు తెలిసి ఇంకెక్కడన్నా ఒకళ్ళిద్దరు మిస్ అయితే ఓ రకంగా వాళ్ళకి టికెట్ కన్ఫర్మ్ కానట్టే చెప్పి అనుకోండి. సో ఇది విషయం. ప్రజెంట్ ఏపీలో ఉన్న మంత్రులకు సంబంధించి ఎవరికి టికెట్ కన్ఫర్మ్ అయినాయి, ఎవరికి టికెట్లు కన్ఫర్మ్ కాలేదు, అండ్ ఎవరిని ఎంపీగా పంపుదాం అనుకున్నా, ఎవరిని హోల్డ్లో పెడదాం అనుకున్నప్పుడు బయట వైరల్ అవుతున్న న్యూస్ అయితే ఇదనమాట. మీకేమనిపిస్తుంది? ఇప్పుడు చెప్పిన వాళ్ళల్లో పోటీ చేస్తే గెలిచే వాళ్ళ, లేదన్నప్పుడు వాళ్ళు ఓడిపోతారా? అండ్ అసెంబ్లీ కన్నా వాళ్ళు ఎంపీ అయితేనే బెస్టా, లేదన్నప్పుడు అసెంబ్లీకి వెళ్తేనే బెస్టా? అండ్ ఎవరైతే హోల్డ్లో పెడితే అది కరెక్టా కాదా? మీకేమనిపిస్తుంది? ఇది రూమర్ లాగా ఉందా లేదంటే నిజంగానే ఉండొచ్చు అని అంటారా? కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.